శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. ఏబది ఐదవ సర్గం సుందరకాండ. మహాబలశాలి అయినటువంటి హనుమంతుడు లంకను పూర్తిగా దగ్ధమనర్చిన పిమ్మట వాలాగ్నిని సముద్రమునందు చల్లార్చాడు. విధముగా బుద్ధిశాలి అయినటువంటి ఆంజనేయ స్వామి రాక్షసులందరికీ బుద్ధి చెప్పాడు. లంకానగరం అగ్నిజ్వాలలకు భస్మమైపోవచుండును. అచ్చటి రాక్షసులెల్లరూ భయంతో వణికిపోతున్నారు. అట్టి లంకను చూచిన పిమ్మట వానరోత్తముడైనటువంటి హనుమంతుడు ఆలోచింపసాగాడు. అయ్యో, ఈ లంకను కాల్చివేసి నేను ఎంత తప్పు పని చేశాను అని మిక్కిలి బాధపడుచు మారుతి తనను తాను నిందించుకున్నాడు. మహాత్ములైన ధీర పురుషులు తమలో పెల్లుబికిన ఆగ్రహావేశములకు ఎగయుచున్న మంటలను నీటితో చల్లార్చినట్టుగా నిశ్చయాత్మక బుద్ధితో నిగ్రహించుకుందురు. నిజంగా వారు ధన్యాత్ములు. కోపావేశములకు లోనైన వాడు ఎట్టి పాపములకైనను ఒడిగట్టును. అతడు గురువులను హత్య చేయుటకైనను వెనుకాడడు. కన్ను మిన్ను గానక పరుషవచనాలతో సజ్జనులను సైతము నిందించుచు కోపోద్రిక్తుడైన వాడు ఇది అనవచ్చును, ఇది అనకూడదనే విచక్షణను సైతం కోల్పోతాడు. అట్టి వానికి చేయకూడని పని ఉండదు, అనకూడని మాట ఉండదు. సర్పము జీర్ణమైన చర్మను చర్మమును విడుచున్నట్లుగా క్షణికోద్రేశంలో వచ్చిన పిచ్చి కోపానికి సైతము ఓర్పుతో అణుచుకునేటువంటి వాడే యథార్థంగా పురుషుడు. ఛీ, నేనెంత బుద్ధిహీనుడను, ఎంత సిగ్గులేని వాడను, ఎంతటి మహాపాపిని. ముందు వెనక ఆలోచింపక సీతాదేవిని అగ్నిపాలు చేసి స్వామిద్రోహానికి ఒడిగట్టాను. ఈ లంక పూర్తిగా దగ్ధమయ్యున్నచో పూజ్యురాలైన సీతాదేవి నిశ్చయముగా దహింపబడియే ఉండును. ఆజ్ఞానవశమున నేను చేసిన ఈ పని వలన నా స్వామి కార్యమునకు భంగం వాటిల్లినది. నేను లంకకు నిప్పు పెట్టుట వలన సీతామాత రక్షణకు భంగం ఏర్పడింది. దానివలన నా లక్ష్యమే దెబ్బతిన్నది. నేను చేసిన ప్రయత్నమంతయు బూడిదలో పోసిన పన్నీరైంది. ముఖ్యమైన సీతాన్వేషణ కార్యం నెరవేరినది. ఇంకా సీతాదేవి సందేశమును శ్రీరామునికి వినిపించవలసినటువంటి కార్యం మాత్రం మిగిలిన్నది. కానీ క్రోధాంధుడైనటువంటి నేను మూల విచ్ఛేదమునకై కారకుడైతిని. ఇందు సంశయం లేదు. లంకాపురి ఎంతయు భస్మమైనది, దగ్ధముగాని చోటే లేదు కనుక సీతాదేవియు తప్పక మరణించియుండును. నా బుద్ధి వైపరీత్యం వలన నేను చేయవలసిన కార్యం భంగమైనచో అనగా సీతాదేవి ప్రాణాలకి ముప్పు ఏర్పడినచో ఇచ్చటనే ఇప్పుడే నా ప్రాణాలని త్యజించుట యుక్తమగును. నేను ఏ విధముగా అసువులను బాయుట యుక్తము? మంటలలో దూకుదునా? సముద్రమునందలి బడబాగ్నికి ఆహుతి అగుదునా? లేక నా శరీరాన్ని సాగరమునందలి జల జంతువులకు ఆహారంగా అర్పింతునా? కార్యమును పూర్తిగా భంగపరిచి బతికి ఉన్న నేను వానప్రభు అయిన సుగ్రీవునికి, మహాపురుషుడైనటువంటి రామలక్ష్మణులకి నా ముఖమును ఎట్లా చూపిస్తాను? వానరుల బుద్ధి నిలకడలేనిదన్నమాట ముల్లోకాల్లోనూ ప్రసిద్ధము. నా పిచ్చి కోపం వలన వానర సహజ లక్షణమైన బుద్ధి చాంచల్యమును ప్రదర్శించాను కదా. ఛీ! రాజసభావం ఎంత చెడ్డది! ఇది అదుపులో లేనిది, చంచలమైనది, కార్యదక్షుడమైన రజోగుణాత్మకమైనటువంటి ఆగ్రహం వలన సీతాదేవిని రక్షింపలేకపోయితిని. సీతాదేవి ప్రాణములకే ప్రమాదం ఏర్పడించో ఆ రామలక్ష్మణులు ఇద్దరు తనువులు త్యజింతురు. ఆ కారణముగా బంధువులతో కూడా సుగ్రీవుడు ప్రాణత్యాగం చేస్తాడు. ఈ వార్తలు చెవికి చేరినంతనే భ్రాతృవాత్సలుడుకు ధర్మాత్ముడైనటువంటి భరతుడు, శత్రుఘ్నుడు జీవింపి ఉండజాలరు. ఈ విధముగా ధర్మమునకు అలవాటైన ఆలవాలమైనటువంటి ఇక్ష్వాకు వంశం నాశనమైనచో ప్రజలెల్లరూ శోక సంతాపములతో అలమటించుట తథ్యం. ఇంతమంది ఆత్మీయుల ప్రాణ నష్ట కష్టములకు కారకుడైనటువంటి నిజంగా నేను దురదృష్టవంతుడును, ధర్మార్థ ఫలములను కోల్పోయాను. రోషాతిరేకమున దోషములతో కూరుకుని పోయితిని. నిశ్చయముగా నేను లోక వినాశకుడును, కిష్కిందము నుండి అయోధ్యం వరకు గల ప్రజలందరికీ బాధ కలిగించిన వాడును. ఇట్టి విచికిత్సలో ఉన్న హనుమంతునకు ఇది వరలో వలనే ప్రత్యక్షముగా శుభశకునాలు కనపడ్డాయి. అందువలన మరలా ఆయన ఆలోచించసాగాడు. మంగళస్వరూపిణి సర్వాంగ సుందరి అయినటువంటి సీతాదేవిని ఆమె దివ్య తేజస్సే రక్షిస్తుంది. అగ్నిని అగ్ని దహింపచాలదు కదా, కనుక ఆమె నశింపదు. సీతాదేవి ధర్మస్వరూపుడు, మిక్కిలి తేజస్శాలి అయినటువంటి శ్రీరాముని భార్య. ఆమె పాతివ్రత్యమే భద్రకవచమై ఆమెను రక్షిస్తుంది. అట్టి జానకీదేవిని అగ్ని తాకుటకు సైతము అశక్తుడు. ఈ జగత్తునందు దేనికైనాను దహించవేయగల అగ్ని కేవలం శ్రీరాముని ప్రభావం చేతనే, సీతాదేవి పుణ్య పరిపాకం చేతనే నన్ను దహింపలేదు. ఇది ముమ్మాటికి సత్యం. భరత లక్ష్మణ శత్రుఘ్నులకు సీతాదేవి పరమ పూజ్యురాలు, శ్రీరామునకు ప్రాణేశ్వరి. అట్టి జానకీదేవి అగ్నికి ఆహుతెగుట అసంభవం. అంతేకాక ఈ అగ్ని అంతటను దహన స్వభావము కలిగి ఉండువాడు, సర్వసమర్థుడు, నాశనము లేనివాడు అయినప్పటికీ నా వాలమునే కాల్చలేదు. ఇక పూజ్యురాలైన సీతాదేవిని ఎట్లు దహించును అని తలిచాడు హనుమ. స్వస్తి.